Hi friends, welcome to my channel. దాసుని జోస్నా కిడ్నాప్ చేసిందని సాక్ష్యాలతో సహా పారిజాతం ముందు బయటపెట్టిన కార్తిక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కార్తిక్ అయితే దాసు మావయ్య ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావడం లేదని మళ్ళీ జ్యోత్స్న దగ్గరే మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి బావా ఎందుకు ప్రతిసారి దాసు బాబాయ్ గురించి మాట్లాడుతున్నావో? ఇప్పుడు మనం ఆలోచించాల్సింది మమ్మీ గురించి, అంతే తప్ప ఆ దాసు బాబాయ్ గురించి కాదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో పారిజాతం అయితే, అవునరా ప్రతిసారి దాసు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు పారు, దాసు బాబాయి ఫోన్ రింగ్ అవుతుంది, తను లిఫ్ట్ చేయడం లేదు. తను ఫోన్ సైలెంట్లో ఉంటే ఒక్కసారైనా చూసుకుంటాడు కదా, కనీసం ఛార్జింగ్ పెట్టుకోవడానికైనా అప్పుడు చూసుకొని తిరిగి చేస్తాడు కదా, నాకైనా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయడం లేదంటే ఏదో జరగరాంది జరిగింది దాసు బాబాయ్కి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అందుకే నేను పోలీసులకి ఫోన్ చేయాలని అనుకుంటున్నాను, దాసు బాబాయ్ గురించి చెప్తాను. అంతేకాదు పారు, కాశీ కూడా దాసు బాబాయ్ని ఇష్టం వచ్చినట్లు తిట్టాడంట. దాంతో దాసు బాబాయ్ చాలా ఏడ్చాడు. అప్పుడే నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నా దగ్గర చాలా బాధపడ్డాడు. నా కొడుకు నన్ను అనవసరంగా తిట్టాడు అంటూ ఏడ్చాడు కూడా. అప్పుడే నేను అర్ధరాత్రి దాసు మామయ్యని వెతుక్కుంటూ వచ్చాను, అసలు ఏం జరిగిందో తెలియడం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి కాశీగాడు దాసుని ఇష్టం వచ్చినట్లు తిట్టాడా, అసలు కన్న తండ్రి అనుకున్నాడా వాడు అని అంటూ ఉంటాడు ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే, మరి కాశీ జైలుకి వెళ్ళినప్పుడు కనీసం పట్టించుకోలేదు కదా, కాశీ ఆ కోపం మీద తిట్టుంటాడులే గ్రాని, ఇక ఆ విషయం వదిలేసే నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో అక్కడికి వస్తాడు శివన్నారాయణ. ఇక శివన్నారాయణ వచ్చి, ఏంటి మళ్ళీ కాశీ పేరు ఎత్తుతున్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏం లేదు తాత, దాసుబాబాయి కనిపించడం లేదు, కానీ మనం గార్డెన్లో మాత్రం దాసుబాబాయి మెళ్ళో వేసుకునే తాయెత్తు మాత్రం నాకు దొరికింది. ఫోన్ రింగ్ అవుతుంది కానీ అసలు కూడా లిఫ్ట్ చేయడం లేదు, ఏదో జరిగిందని నాకు అనుమానం వచ్చింది అని అంటూ ఉంటే, ఇప్పుడు దాసు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడో అదే తాత నాకు అర్థం కావడం లేదు, అందుకనే నేను దాసు బాబాయిని వెతకడానికి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను, వాళ్ళే మొత్తం వెతికి ఎంక్వైరీ చేస్తారు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, బావా ఇప్పుడు మనం పోలీసులు కేసులన్నీ తిరుగుతూ ఉంటే ఇక్కడ మమ్మీ పరిస్థితి చూసుకోవాలి కదా, ఇప్పుడేమీ అవసరం లేదు, ఆయన ఎప్పుడు దేశాలు బట్టి పోతూనే ఉంటాడు కదా, ఆయన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే, ఎంత మాట అన్నావు జ్యోత్స్న, దాసు బాబాయి ఎవరనుకుంటున్నావు, దాసు బాబాయికి నీకు ఎటువంటి సంబంధం లేదా, అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. ఒక్కసారి జ్యోత్స్న, నాకు దాసు బాబాయికి సంబంధం ఏముంది అని అంటూ ఉంటే, దాసు మావయ్య నీకేం కాడా, నీకు కూడా రక్తబంధమే కదా అని అంటూ ఉంటే, బావా ఏం మాట్లాడుతున్నావు, అతను గ్రానీ కొడుకు, నాకు రక్తబంధం ఎలా అవుతాడు అని చెప్తూ ఉంటే అప్పుడే పారిజాతం అలా మాట్లాడతావేంటే, మీ ఇద్దరిది రక్త సంబంధమే కదా అని అంటూ పారిజాతం ఇక మాట వదిలేస్తుంది. దాంతో ఒక్కసారే శివన్నారాయణ, ఏంటి వీళ్ళిద్దరిది రక్తబంధమా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అని అడుగుతూ ఉంటాడు. నేనేమీ మాట్లాడడం లేదు, జరిగి అదా అది ఏదో ఫోలో వచ్చేసిందిలేండి, అయినా వీళ్ళిద్దరికీ రక్తబంధం ఏంట్రా, నువ్వు ఏవేవో మాట్లాడుతున్నావో, సరేలే నా నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను అని లోపలికి వెళ్ళిపోతుంది పారిజాతం. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక కార్తీక్ అయితే ఆ రోజు దాసుమావయ్య వచ్చాడు. దాసుమావయ్య ఎక్కడున్నాడో జ్యోత్స్నకి ఖచ్చితంగా తెలుసు. జ్యోత్స్న నోటితోనే బయట పెట్టించాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అసలు దాసుమావయ్య ఏమైపోయాడో తెలుసుకోవాలి, వస్తం వచ్చాడు కదా, అవును అక్కడ సీసీ కెమెరా ఉంది కదా, నేను దాంట్లో చూడకుండా ఇలా జ్యోత్స్నని ఎందుకు నేను కంగారు పెట్టిస్తున్నాను, దాంట్లో చూస్తాను అని సీసీ కెమెరా దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సీసీ కెమెరాలో ఇద్దరు రౌడీలు దాసుని పట్టుకుని వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తుంది. అంతకు ముందు దాసు జ్యోత్స్నతో గొడవ పడతాం అంతా కూడా క్లియర్గా ఉంటుంది. అది చూసి షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక షాక్ అయిపోతూ, అవును నేను నా అనుమానమే నిజమైంది, ఖచ్చితంగా ఇదే జరగబోతుంది అని అనుకుంటూ ఉంటా అనుకున్నాను, అదే జరిగింది. ఇప్పుడు జ్యోత్స్న నోటితోనే నిజం చెప్పించాలంటే పారుకి వీడియో చూపించాలి, అప్పుడు కానీ పారు జ్యోత్స్నకి సపోర్ట్ చేయడం మానేదు అని అనుకుంటూ అప్పుడే ఇక జ్యోత్స్న లేని టైంలో కార్తీక్ అయితే పారిజాతం దగ్గరికి వెళ్తాడు. పారిజాతం దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, పారు ఇక్కడికి దాసు రాలేదని, దాసు మావయ్య రాలేదని నువ్వు చెప్పావు కదా, కానీ దాసు మావయ్య వచ్చాడు, అదిగో ఇదిగో రుజువు, జ్యోత్స్నతో గొడవ పడ్డాడు, అలాగే ఇద్దరు మనుషులు దాసు మావయ్యని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు చూడు అని వీడియోని చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇప్పటికైనా అర్థమైందా? ఈ విషయం వెంటనే తాతకి చెప్తాను, జ్యోత్స్ననే దాసుమావిని ఏదో చేసింది అని అంటూ ఉంటే, రే రే ఆగిరా, నేను జ్యోత్స్నని అడిగి తెలుసుకుంటాను, అప్పటి వరకు కంగారు పడుకో. అసలే జ్యోత్స్న సుమిత్రకి బోన్ మ్యారో ఇవ్వాలి కదా, ఈ పరిస్థితుల్లో ఇంట్లో గొడవలు వద్దు అని అంటూ ఉంటుంది పారిజాతం. అలాగే పారు, నువ్వు చెప్పింది కూడా నిజమే, తాతతో నేను ఈ విషయం చెప్పనులే, కానీ నీ కొడుకు ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో మరి నువ్వే కనిపెట్టుకో, నేను మాత్రం ఏమీ మాట్లాడను అని అంటూ ఉంటే అప్పుడు ఇంకా అంటూ ఉంటుంది పారిజాతం. అంటే జ్యోత్స్ననే దాసుని ఎక్కడో దాచిపెట్టింది, నా దగ్గర కూడా ఈ నిజాన్ని దాచిపెట్టింది, ఇప్పుడే చెప్తాను దీని సంగతి అని వెంటనే ఇక పారిజాతం అయితే ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. దాసు ఎక్కడున్నాడే, నా కొడుకుని ఏం చేశావు అని అడుగుతూ ఉంటే, నీకు కూడా కార్తీక్ బావులాగే ఉన్న పిచ్చి పట్టిందా అలా అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. పిచ్చి కాదే, నువ్వు అబద్ధం చెప్పావు నాతో, నా కొడుకుని ఏం చేశావని పీక పట్టుకుంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం పీక పట్టుకోగానే, గ్రాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇదిగోనే నీతో దాసు గొడవ పడడం, రౌడీలు దాసుని తీసుకువెళ్ళిపోవడం సీసీ కెమెరాలో స్పష్టంగా పడింది, ఇది ఆ కార్తిక్ గాడే నాకు చూపించాడు అని పారిజాతం జ్యోత్స్నకి ఆ వీడియోని చూపించి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక ఇక ఆ వీడియోని చూసి జ్యోత్స్న కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే బావకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఇంట్లో అందరికీ కూడా చెప్పేస్తాడు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. గ్రాని నేనే తీసుకువెళ్ళాను, ఎందుకంటే నేనే ఈ కన్న కూతుర్ని కాదని నిజాన్ని చెప్పేస్తానన్నాడు. సుమిత్ర వదిన ప్రాణాల్ని కాపాడుకోవాలి, నువ్వేమైపోయినా పర్వాలేదన్నాడు. అందుకని ఒక చోట కిడ్నాప్ చేసి భద్రంగా ఉంచాను అని జ్యోత్స్న అయితే నిజాన్ని బయట పెట్టేస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి జ్యోత్స్న మాటలు పారిజాతం నమ్ముతుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.